హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా seethampeta ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి దోనుబాయి సున్నపుగడ్డకు వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు సున్నపుగడ్డ ఎంట్రన్స్ పాయింట్కి వచ్చేసాము. seethampeta నుండి దోనుబాయి ఇటు పొల్లా వీరఘట్టం వెళ్ళే రోడ్డు నుంచి ఇప్పుడు మనం సున్నపుగడ్డకి వెళ్ళే దారిలో ఇప్పుడు దోనుబాయి పక్కా రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పక్కా రోడ్డు నుంచి ఇక్కడ మనం వెహికల్స్ ఆపుకొని ఇలా మనం కాలినడకలో నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇలా దట్టమైన రిజర్వ్ ఫారెస్ట్ మీదుగా వెళ్ళవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఎటు చూసిన దట్టమైన అడవి, వెదురు చాలా భయంకరంగా ఉంటుంది ఫ్రెండ్స్.
Sunnapugadda waterfalls పైన ఉన్నటువంటి గడ్డ ఫ్రెండ్స్ ఇది.
ఎటు చూసినా దట్టమైన అడవి, మహావృక్షాలు, అలాగే పెద్ద పెద్ద బండరాళ్ళు, లోయలు ఉంటాయి ఫ్రెండ్స్. నడిచేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా అన్నీ గమనిస్తూ నడుస్తూ ఉండాలి ఫ్రెండ్స్. పాములు లేదా ఇతరమైనటువంటి అడవి జంతువులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకైనా మంచిది, మనము వెళ్ళేటప్పుడు చేతిలో ఒక ఏదైనా ఒక కర్ర కానీ ఏదైనా పట్టుకుంటే చాలా మనకి రక్షణగా ఉంటుంది ఫ్రెండ్స్. దారి చాలా ఇరుకుగా సన్నంగా ఉంటుంది. ఇటు నుంచి ఏ జంతువు వచ్చినా మనకి కనపడదు ఫ్రెండ్స్.
సున్నపుగడ్డ దారిలో ఉన్న ఒక గుడి ఫ్రెండ్స్, శివలింగము, అలాగే దుర్గమ్మ తల్లి చూడొచ్చు.
Sunnapugadda main water falls పరిసరాలకి మనము దగ్గరలో చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది వాటర్ ఫాల్స్ పై భాగంలో మనము చాలా దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు sunnapgadda waterfalls ఎగువ భాగంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ sunnapgadda waterfalls పరిసరాలు చూసినట్లయితే పెద్ద పెద్ద బండరాలు, వృక్షాలు, అలాగే లోయలు చాలా ఆహ్లాదకరంగా భయంకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పై భాగంలో ఉన్నాము. మీరు అలా చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆ డౌన్ సైడు మనకు కనపడుతుంది, అదే Sunnapugadda waterfall friends.
Sunnapugadda waterfalls మనము సందర్శించినట్లయితే వాటర్ ఫాల్సే కాకుండా ఇతరమైన లోయలు, అలాగే ముఖ్యంగా బొటానికల్ టూర్లా ఉంటుంది friends.
Waterfall friends, waterfall ఎగువ భాగంలో మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇదే ప్రధానమైనటువంటి వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. మనం కిందకి చూసినట్లయితే అదంతా డౌన్ ఫ్రెండ్స్, అదంతా లోయ.
సమ్మర్లో పర్లేదు కానీ ఈ వాటర్ ఫాల్స్ వర్షాకాలం చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
Sunnapugadda waterfalls ప్రధానమైన భాగం ఫ్రెండ్స్. ఇదే ముఖ్యమైన వాటర్ ఫాల్స్. ఇటు చూసిన ఎత్తైన కొండలు, వృక్షాలు, దట్టమైన అడవి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డౌన్ నుంచి, ఇది చాలా డౌన్ ఫ్రెండ్స్. ఆ డౌన్ నుంచే ఇప్పుడు కనపడుతున్న మనం పై భాగంలో ఉన్నాం ఫ్రెండ్స్. పై భాగం నుంచి వాటర్ ఇలాగే ఫ్లో అవుతుంది ఫ్రెండ్స్. అంతా హైట్ ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా వాటర్ ఫాల్కి మిడిల్లో ఉన్నాం ఫ్రెండ్స్.
ఓవరాల్గా వాటర్ ఫాల్స్ బాటమ్ నుంచి మెయిన్ వాటర్ ఫాల్స్ సుమారుగా ఒక 200 ఆ పైన మీటర్లు హైటు ఉంటుంది ఫ్రెండ్స్.
అంతా మనం పైనుంచి కిందకి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆ కిందకి పసుపు పచ్చ కనపడుతున్నటువంటి చెట్లు మన పై భాగంలో ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అక్కడి నుంచి నేను ఇలాగ దిగాను. చాలా ప్రమాదకరం ఫ్రెండ్స్, దిక్కకూడదు. ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ కాబట్టి పర్వాలేదు, రైనీ సీజన్లో అయితే ఇదంతా వాటర్ తడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రమాదకరమైన ప్లేస్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా డౌన్ ఫ్రెండ్స్. ఇంకా వాటర్ ఫాల్ బేస్ భాగము, కింద భాగం ఫ్రెండ్స్. అదంతా అక్కడ నుంచి చూస్తే బాగుంటుంది ఫ్రెండ్స్ వ్యూ. ఇది ఫ్రెండ్స్, ఇది సున్నపుగడ్డ వాటర్ ఫాల్ డౌన్ భాగం ఫ్రెండ్స్, ఇంకా మనం డౌన్కి వెళ్ళలేదు. ఇక్కడ మరి దిగడానికి, కిందకి దిగడానికి అవ్వదు ఫ్రెండ్స్. ఇంకా కింద నుంచి దూరం నుంచి ఎక్కడి నుంచో ఇంకా రావాలి. నేను దీనికి మిడిల్ సగం భాగంలో దిగాను ఫ్రెండ్స్. ఇంతకంటే మరి కిందకి దిగడానికి ప్రమాదకరము, ఇంకా దిగలేము ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ Srikakulam, ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా seethampeta ఏజెన్సీలో ఉన్నటువంటి sunnapgadda waterfalls. ఈ వాటర్ ఫాల్స్ మీరు సందర్శించినట్లయితే ఓన్లీ వాటర్ ఫాల్సే కాకుండా మీరు ఒక దట్టమైన అడవి, ప్రకృతి, ఎత్తైన కొండలు, లోయలు, పెద్ద పెద్ద రాళ్ళు, చాలా భయంకరమైనటువంటి అటవీ ప్రాంతం గుండా ప్రయాణించినటువంటి అనుభూతి మీకు కలుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వాటర్ ఫాల్స్ సందర్శించేటప్పుడు ఇక్కడ జంతువులు ప్రమాదము ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణంగా విషపు పాములు, ఇతరమైనటువంటి జంతువుల కంటే పెద్ద పులులు, అలాగే ఏనుగులు సంచారం కూడా ఉంటుంది. మనము వచ్చేటప్పుడు అన్ని పరిసరాలు గమనిస్తూ మన జాగ్రత్తలో మనము ఉంటూ ఈ ప్రకృతిని చూసి ఆస్వాదించడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకైనా మన జాగ్రత్తలో మనము ఉంటూ అన్నీ గమనిస్తూ మనము ఈ వాటర్ ఫాల్స్ని సందర్శించవలసి ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంటుంది ఇది. ముఖ్యంగా మీరు ఈ వాటర్ ఫాల్స్ సందర్శించాలంటే జనవరి, ఫిబ్రవరి నెలలు ముందుగా, అంటే వర్షాకాలము జూన్, జూలై నెల నుంచి నవంబరు, డిసెంబరు, జనవరి ఈ నెలలు మధ్యలో మీరు సందర్శించినట్లయితే వాటర్ ఫ్లో పుష్కలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదే ఆ సమయంలో చాలా ప్రమాదకరం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ బండరాయి చూసినా చాలా జారుడుగా, త్రాచు, బురద, చాలా జారు గుణం కలిగి ఉంటాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.